ఊరు వెళ్దాం, ఊరు మయేరా ఊరు వెళ్దామా? Hi, welcome back. Mayera వెళ్తున్నాం. మనం ఎక్కడికి వెళ్తున్నాం? కాదు, మయేరా చెప్పు.
హాయ్ అండి, welcome back to my channel. అయితే అర్థమయ్యే ఉంటుంది కదా, మయేరా అనే విలేజ్కి మళ్ళీ వెళ్ళబోతున్నాను అనమాట నేను ఇప్పుడు. అంటే వెళ్ళబోతున్నా కదా, ఆల్రెడీ వెళ్ళొచ్చాను. యాక్చువల్గా ఆ విలేజ్లో ఎవ్రీ థర్స్డే సంత జరుగుతుందంట. నాకు అది అంతకుముందు ఎప్పుడు తెలీదు. నేను మళ్ళీ యోగనాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు తెలిసింది. అప్పటి నుంచి అనుకుంటున్నాను కానీ కుదరలేదు. సో ఫైనల్లీ లాస్ట్ థర్స్డే వెళ్ళామన్నమాట.
అయితే నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఆల్రెడీ ఆ ఊరు వెళ్ళి అక్కడ స్కూల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో షూట్ చేసి పెట్టాను. ఒకవేళ ఎవరైనా చూడకపోయినట్లయితే ఇక్కడ ఐకార్డ్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది మయేరా అంటే. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఫామ్ ల్యాండ్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నారు. అంటే మాకు ఇక్కడ మలావీలో సమ్మర్ అయిపోయి రైనీ సీజన్ స్టార్ట్ అవబోతుంది అనమాట. ఆల్రెడీ లాస్ట్ వీక్ బాగానే వర్షాలు పడ్డాయి. ఈ వీక్ అంతా కూడా ఎండగా ఉంది. సో వీళ్ళైతే ఇంకా రెడీ చేసుకుంటున్నారనమాట. మనలాగా ట్రాక్టర్స్, బుల్స్ ఉండవండి, హ్యాండ్స్తోనే చేస్తారు.
ఇదిగోండి,
ఇక్కడైతే మా కంపెనీ మైన్స్ తాలూకా వర్క్ షాప్ అన్నమాట ఇది. దీని నుంచి అటు లెఫ్ట్కి వెళ్తే మైన్స్ వస్తుంది, రైట్కి వెళ్తే మయేరా విలేజ్కి వెళ్ళే రూట్ అన్నమాట. సో ఇక్కడితో మా పరిధి అయిపోయినట్టే. మయేరా అంటే కంప్లీట్ లోకలర్స్ విలేజ్ అన్నట్టు.
అయితే
వీళ్ళ ఫార్మింగ్ చూపిద్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ నాకు కుదరట్లేదు. హ్యాండ్స్తోనే మొత్తం పొలం అంతా కూడా క్లీన్ చేసుకొని అట్లా లైన్స్ చేసుకొని ఉంచుకుంటారనమాట. వర్షం వచ్చే లోపల కొంచెం చిన్నగా వర్షాలు ఎప్పుడన్నా పడినట్లయితే ఇంకా విత్తనాలు నాటేసుకుంటారు, మొక్కజొన్న పంట పండిస్తారన్నమాట. అందులోనే ఆ మధ్య మధ్యలోని గుమ్మడి, చిక్కుడు ఇట్లాంటివన్నీ వేసుకుంటారు. ఏం పండించినా ఈ వర్షాకాలంలోనే వీళ్ళు బాగా పండించుకోగలుగుతారు.
ఎందుకు అంటే వీళ్ళకి బోర్స్ తీపిచ్చుకునే అంత స్తోమత ఉండదు మెయిన్లీ. ఇంకా టెక్నాలజీ కూడా అంతగా డెవలప్ అవ్వలేదు. సో మ్యాక్సిమం అందరూ కూడా ఇలా వర్షాకాలంలోనే ప్లాంటింగ్ చేస్తారన్నమాట. కొన్నిసార్లు పంట బాగా వస్తుంది వర్షాలు బాగా కురిస్తే, కొన్నిసార్లు పంట పోతుంది. లాస్ట్ ఇయర్ అయితే అసలు పంట ఏమీ రాలేదు. సో ఈ ఇయర్ ఎలా వస్తుందో మరి చూడాలి. వాళ్ళందరూ నాటిన తర్వాత మొక్కలు వచ్చాక వీలైతే నేను ఇక్కడ మా పక్కన ఉన్న పొలాల్లోకి వెళ్ళి వీడియో ఏదన్నా షూట్ చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
అయితే నేను మళ్ళీ ఈ విలేజ్లోకి వెళ్ళి వీడియోస్ తీయాలి అనే థాట్ అయితే వదిలేసుకున్నాను. ఎందుకంటే 3 ఇయర్స్ బ్యాక్ నేను బ్యాక్ టు బ్యాక్ జరేజా విలేజ్ ఒకటి, మయేరా విలేజ్ ఒకటి, రెండు వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. బట్ ఆ రెండు వీడియోస్కి కూడా నేను అనుకున్నట్టుగా వ్యూస్ రాలేదు అప్పుడు. సో ఇంకా నేను వదిలేసుకున్నాను హోప్. ఛానల్ మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఏవో ఒక వీడియోస్ జస్ట్ గుర్తు కోసం అన్నట్టు అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. బట్ రీసెంట్లీ ఒక 2 వీక్స్లో నాకు జరేజా అనే విలేజ్కి వెళ్ళి తీసిన వీడియోకి 50K views వచ్చాయి. సో అప్పుడు నాకు మళ్ళీ హోప్ వచ్చిందన్నమాట. అంటే నా కంటెంట్ని ఇప్పుడు లైక్ చేస్తున్నారు, ఇప్పుడు జనాల్లోకి వెళ్తుందని చెప్పి. సో అందుకే మళ్ళీ మీకు చూపిద్దామని చెప్పి నేనైతే ఈ విలేజ్కి ఇప్పుడు వెళ్తున్నా.
ఆఫ్రికన్ కంటెంటే కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అలా అయితే ఏదో రకంగా రిస్క్ చేసైనా కూడా ట్రై చేసి వీడియోస్ అనేవి మీకోసం అప్లోడ్ చేస్తాను. ఆఫ్రికన్ కంటెంట్ రిలేటెడ్వి
రిస్క్ చేసి అని ఎందుకు అంటున్నాను అంటే ఇండియాలోనే చాలామంది వీడియోస్ తీయడానికి ఒప్పుకోరు. అలాంటిది మనం వేరే కంట్రీ నుంచి వచ్చి వాళ్ళ వీడియోస్ తీస్తామంటే వీళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? కొంతమంది అయితే కొట్టడానికి వస్తారు, కొంతమంది ఫోన్ కూడా లాగేసుకుంటారు. సో నేనైతే రిస్క్ చేసే వీడియో షూట్ చేయడానికి అయితే వెళ్ళాను. మా హస్బెండ్ అయితే చెప్తూనే ఉన్నారు ఫోన్ లాగేసుకుంటారు లాగేసుకుంటారని. అంతవరకు అయితే తెచ్చుకోలేదు, కానీ నాకు వీలైనంత వరకు అయితే నేను వీడియో తీశాను. సో ఇక్కడైతే మేము
సంతకు వచ్చాము, మయేరా విలేజ్ లో సంత. అంతకు ముందు వచ్చి <laughs> తీసుకెళ్లర్లే. అంతకు ముందు స్కూల్ చూపించాను కదా, ఇప్పుడు సంతలో ఉన్నాం అనమాట. ఇదిగోండి స్టాల్స్ అన్ని ఇలా పెట్టుకొని అమ్ముతున్నారు.
యాక్చువల్గా అయితే ఈ మార్కెట్లోని ఎవ్రీ వీక్ కూడా జరుగుతుంది కదా. చాలా వెజిటబుల్స్ ఇంకా జొన్నలు, రాగులు ఇలా అన్నీ కూడా దొరుకుతాయంట. బట్ మేము వెళ్ళిన టైంలో ఎందుకో అన్నీ లేవు. జస్ట్ క్లోత్స్, స్లిప్పర్స్ ఎక్కువగా కనిపించాయి. టమాటో స్టాల్స్ ఒక రెండు కనిపించాయి, ఇంకా ఫిషెస్ కనిపించాయి అంతే. అయితే టమాటోస్ చీప్ చీప్ దొరుకుతాయి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట ఇక్కడ అందరూ, అంటే వెళ్ళిన వాళ్ళు. సో ఇంకా టమాటోస్ ఇంట్లో కూడా ఎలాగో అయిపోయాయి, మనకి వీడియో షూట్ చేసినట్టు ఉంటుంది, టమాటోస్ కొనుక్కున్నట్టు ఉంటుందని వెళ్ళాము. బట్ టమాటోస్ ఎక్కువగా కూడా లేవు, వాళ్ళు కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు. ఈమె ఒక 3 టమాటోస్ 500 చెప్పింది, ఇంకొక ఆమె అయితే ఈచ్ 100 చెప్పింది. 500కి 6 ఇమ్మన్నా కూడా ఇవ్వలేదు ఈ ముసలామె. సో ఇంకా వద్దు అని చెప్పేసి జస్ట్ ఒక లుక్ వేసి వెళ్ళిపోదాం అన్నట్టు అలా వెళ్ళామన్నమాట. ఇంకా ఈ చిన్న చిన్న పిల్లలు అందరూ మా చుట్టూ తిరుగుతున్నారు. అప్పుడు అనిపించింది నాకు, అయ్యో కొన్ని చాక్లెట్స్ అయినా తీసుకురావాల్సింది ఇంటి నుంచి పిల్లలకి ఇవ్వడానికి అని చెప్పి. ఇంతలోనే మౌలాలన్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు.
3 5. No.
సో ఇంకా మా యోగ్న కళ్ళు చెప్పుల మీదకి వెళ్ళాయి. అదేంటో తెలీదు, ఫస్ట్ నుంచి కూడా మా యోగ్న చెప్పులు అంటే ఫుల్ ఎక్సైట్ అయిపోద్ది. సో కొందామని చెప్పి వెళ్తే అక్కడ బేరం కుదరలేదు. ఇంకొక వేరే స్టాల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ నాకు కూడా దొరికాయి చెప్పులు. పోనీలే వచ్చినందుకు ఏవో ఒకటి అన్నట్టు నేను ఒక పేరు, ఇంకా యోగ్నాకి ఒక పేరు తీసుకున్నాం అనమాట.
అసలు ఫస్ట్ ఎవర్ ఎక్స్పీరియన్స్ అనమాట సంతలో చెప్పులు కొనుక్కోవడం.
నాకైతే మ్యాక్సిమం బట్టలు ఇంకా చెప్పులే కనిపించాయి, ఇంకేం కనిపించలేదు అక్కడ.
నాకెంత అంటారో చూడవా చెప్పులు? ఏవో ఒకటి. ఇది బాగుందా?
సో ఇక్కడ యోగ్న చేతిలో ఉన్న చెప్పులు యోగ్నాకి అండ్ నేను వేసుకున్న చెప్పులు నాకు తీసుకున్నాము. 8000 అయింది బిల్ అయితే. బట్ 8000 అంటే మన డబ్బుల్లో ఒక 300 అలా ఉంటుంది. ఎక్కువనే అనిపించింది, ఎందుకంటే ఇలాంటి డైలీ వేర్ చెప్పులకి అంత ఎక్కువ అమౌంట్ అయితే పెట్టం కదా. కాకపోతే మంగోచీలో కూడా ఎక్కువ కాస్టే ఉంటుంది. సో పర్వాలేదులే అన్నట్టుగా ఇంకా తీసుకున్నాము.
మా హస్బెండ్ అయితే ఫోన్ లాగేసుకుంటారని చెప్తూనే ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ చేపలు ఉన్నాయి, చేపలు అన్నీ అమ్ముతున్నారు. మా పని పిల్లలు కూడా ఇక్కడికి వస్తారు ఈవినింగ్ కొనుక్కోవడానికి.
సో ఇంకా అది అయ్యాక బండి ముందుకు తీసుకెళ్ళి ఆపి వీడియో షూట్ చేద్దు అని చెప్పి మా ఆయన బండి ఎక్కించారు. ఇంకా తీసుకొచ్చేసారు, ఆపలేదు. ఎందుకంటే అక్కడ అందరూ కొంచెం వెరైటీగా చూస్తున్నారు, ఎవడు వచ్చి ఎక్కడి నుంచి ఫోన్ లాక్కుంటాడో తెలీదు. మా హస్బెండ్ ఐఫోన్లో తీశాను. సో అందుకే ఇంకా మేము బయలుదేరి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.